ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో నా జన్మదినం సందర్భంగా 80వ సారి రక్తదానం చేసే అవకాశం నాకు లభించింది. మరి 2007వ సంవత్సరంలో కామారెడ్డిలో రక్త కొరత లేనటువంటి సమాజాన్ని తయారు చేయడం కోసం కామారెడ్డి రక్తదాతల సమూహాన్ని నాడు ప్రారంభిస్తే, నేడు అంచెలంచెలుగా వేలాది మంది రక్తదాతలతో భారతదేశంలోనే అతిపెద్ద రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థగా మరి గుర్తింపు పొందింది. మరి మానవ జీవితానికి సార్థకత కేవలం సేవా మార్గమే. ఆపదలో రక్తం దొరకక ఎంతోమంది ప్రతిరోజు చనిపోతున్నారు. తలసేమియా బాధితులు కావచ్చు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, రోడ్డు ప్రమాద బాధితులు కావచ్చు, ఎక్కడో ఒక చోట ప్రతిరోజు రక్తం అవసరం ఉందని మాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు. వారికి కావాల్సిన రక్తాన్ని రక్తదాతల సహకారంతో అందజేస్తున్నాం. తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారులు నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల్లో 250 మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 8,000 మంది చిన్నారులు ఉన్నారు. వీరి ప్రాణాలను కాపాడాలంటే ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తం వారి జీవితాంతం అవసరం ఉంటుంది. అలాంటి చిన్నారుల కోసం రానున్న రోజుల్లో మరిన్ని రక్తదాన శిబిరాలను నిర్వహిస్తాము. మనం ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా మన జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోయేది మనం ఇతరులకు చేసేటువంటి సేవ మాత్రమే. ఆ సేవా దృక్పథంలో ఎంతోమంది రక్తదాతలు మాతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. మరి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. పుట్టినరోజు కానీ, కుటుంబ సభ్యుల జన్మదినాలు కానీ ఆత్మీయులకు జ్ఞాపకంగా రక్తదాన శిబిరాల్లో పాల్గొనాలి. రక్తదానం చేసి రక్త కొరత లేని సమాజాన్ని నిర్మిద్దాం.